హలో అండి, welcome back to Radha Ramaneeyam. సగ్గుబియ్యంతో వడలు. ఈ సగ్గుబియ్యం ఎక్కువగా ఉపవాసం ఉన్నప్పుడు రకరకాల టిఫిన్ చేసుకుంటారు, కిచిడి చేసుకుంటారు, వడ, దోశ ఇవి ఎక్కువగా నార్త్ సైడ్ ఎక్కువ వాడుతుంటారు కదా. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను. మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా సగ్గుబియ్యం ఇలా లావుగా ఉండాలి. వడలకైతే ఇలా లావుగా ఉన్న సగ్గుబియ్యమే తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలండి. ఆ మీద ఉన్న పౌడర్ అంతా పోయేంత వరకు కడిగేసుకొని తీసుకోవాలి. ఆ నీళ్ళు వంపేసుకొని ఫ్రెష్గా మళ్ళీ సగ్గుబియ్యం మునిగేంత వరకు వాటర్ పోసి మూడు నుంచి నాలుగు గంటల వరకు ఈ సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. నానిన తర్వాత చూపిస్తాను చూడండి, ఇలా సాఫ్ట్గా నానితే సరిపోతుంది. నేను తీసుకున్న సగ్గుబియ్యానికి రెండు పెద్ద సైజు ఆలుగడ్డలు తీసుకున్నాను ఉడకబెట్టి. ఇప్పుడు వీటిని తురుముకోవాలి. ఇలా చక్కగా తురుముకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలుగడ్డ తురుముని మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్న బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, అర టీ స్పూన్ జీరా పౌడర్, పల్లీలను వేయించి పొడి చేసుకున్నది ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అర అరకప్పు ఉల్లిపాయ తరుగు, ఒక ఎనిమిది పచ్చిమిర్చి సన్నగా తరిగి తీసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, చిన్నపిల్లలు ఉంటే పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చక్కగా కలుపుకోవాలి. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి వడలు. ఒక్కసారైనా చేసుకొని తినాల్సిందే వీటిని. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి. మనకు కావాల్సినంత మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని చిన్న చిన్న వడలుగా ఒత్తుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మనకు కావాల్సిన వడలన్నింటినీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతనే ఈ వడలను వేసుకోవాలండి, లేదంటే ఆయిల్ పీల్చుకుంటాయి ఈ వడలు.
ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మూడు నుంచి నాలుగు వడలు మాత్రమే వేసుకోవాలి. ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిదండి. ఆయిల్ తక్కువ పీల్చుకుంటాయి అవి. మంచిగా పొంగుతూ చాలా క్రిస్పీగా ఉంటాయి. సో వీటిని వెంటనే వేసిన వెంటనే కదపకుండా కాసేపు అయిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్కి పెట్టుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది డీప్ ఫ్రై స్నాక్ కాబట్టి ఎప్పుడైనా ఒకసారి తింటే బాగుంటుంది. ఇలా మనకు కావాల్సిన వడల్ని ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి. వీటిని టమాటో సాస్తో తింటే చాలా బాగుంటాయి. మీకు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.